Hi friends, welcome to my channel Chandu limitless. ఎలా ఉన్నారు అందరూ? నెలాఖరు వచ్చేసింది, మరో 2 రోజుల్లో కొత్త నెల కూడా స్టార్ట్ అవుతుంది. మరి పెన్షన్ల పంపిణీపై ఎలా అని ఆలోచిస్తున్నారా? పెన్షన్దారులందరికీ ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దానికన్నా ముందు మీకు నా ఛానల్లో వీడియోస్ నచ్చితే నా వీడియోస్ని లైక్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మే 1వ తేదీ వస్తుంది. పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు, ఎవరిస్తారు అనే విషయాలపై ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. చాలామంది ఏప్రిల్ మాదిరిగానే మే నెలలో కూడా సచివాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా ఏపీ ప్రభుత్వం ఒక గొప్ప ఆలోచన చేసింది. ఏపీలో పెన్షన్దారులందరికీ వారికి రావాల్సిన పెన్షన్ డబ్బులు అనేవి వారి బ్యాంక్ అకౌంట్స్లో జమ చేయనుంది. ఈ మేరకు ఈరోజు ఆదేశాలను జారీ చేసింది. ఏపీలో పెన్షన్లకు సంబంధించి 66 లక్షల మంది ఉన్నారు. వీరిలో సుమారు 48,92,000 మందికి బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. వీరందరికీ పెన్షన్ మొత్తాన్ని వారి బ్యాంక్ అకౌంట్స్లో జమ చేయనుంది. ఇంకా బ్యాంక్ అకౌంట్స్ లేని వారు, దివ్యాంగులు, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి నేరుగా ఇంటి వద్దనే పెన్షన్ అందిస్తామని ఆదేశాలు జారీ చేశారు. మే 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు సచివాలయంలో ఉన్న ఉద్యోగులు వారి ఇంటి వద్దకే పెన్షన్లు పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు ఈసీ ఆదేశాలతో వైఎస్ఆర్ పెన్షన్ పంపిణీలో మార్పులు చేస్తూ ఆదేశాలు ఇచ్చారు. సో ఏపీలో పెన్షన్ తీసుకునే వారందరూ బ్యాంక్ అకౌంట్స్ ఉన్నవాళ్ళు వారి అకౌంట్లో చెక్ చేసుకుంటూ ఉండండి. పెన్షన్ అమౌంట్ అనేది అకౌంట్స్లో పడుతుంది. బ్యాంక్ అకౌంట్స్ లేని వారు మాత్రం సచివాలయం ఉద్యోగుల ద్వారా వాళ్ళ ఇంటి వద్దకే నేరుగా డబ్బులు అనేవి పంపిణీ జరుగుతాయి. ఏప్రిల్ నెలలో వృద్ధులు పెన్షన్ డబ్బుల కోసం పడిన ఇబ్బందులను చూసి ఈసీ ఈ మేరకు అయితే ఆదేశాలను జారీ చేసింది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe to my channel Chandu limitless.